వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. తెలుగు సినీ కంచుకోట కూలిపోయింది, సినీ ప్రపంచం మూగపోయింది. ఆయన మృతి పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. ఆయన జూలై 10, 1942న కృష్ణా జిల్లా కంకిపాడులో కోట సీతారామాంజనేయులు జన్మించారు. సినిమాలోకి రాకముందు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం చేస్తూనే రంగస్థలంపై అనేక నాటకాలు నటించి విశేష అనుభవాన్ని సంపాదించాడు. రంగస్థల నటుడుగా ఆయనకి మంచి పేరు వచ్చింది. విచిత్రం ఏంటంటే 1978లో చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదుతోనే కోట శ్రీనివాసరావు గారు కూడా వెండితెర అరంగేట్రం చేశారు. రావు గోపాల్ తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోట శ్రీనివాసరావు. 1985లో విడుదలైన ప్రతిఘటన సినిమాతో కసాయి పాత్రలో ఆయన నటనకు విమర్శలుగా ప్రశంసలందాయి. ఈ సినిమా ఆయన కెరీర్కు ఒక మైలురాయిగా నిలిచింది. అహంకారి, గణేష్, శత్రువు, శివ, వందే మాతరం వంటి అనేక చిత్రాలలో ప్రతి నాయకుడిగా నటించి తమదైన మార్క్ నటనతో ప్రేక్షకులను భయపెట్టారు. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు కోట శ్రీనివాసరావుని హాస్యనటుని వెలుగుతీశాయి. అహనా పెళ్ళంట సినిమాలో పిస్నారి లక్ష్మీపతి పాత్ర, జంబలకిడి వంటి చిత్రాల్లో ఆయన హాస్య నటన తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ పాత్రలు ఆయనకు హాస్యనటుడుగా కూడా మంచి గుర్తింపు తెచ్చాయి. కేవలం విలన్గా, హాస్యనటుడుగానే కాకుండా సహాయ నటుడుగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా వందల సినిమాల్లో నటించి మెప్పించారు. తండ్రి, బాబాయ్, పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు, పిసినిగొట్టు, ఆదరించే తాతయ్య వంటి ఎన్నో విభిన్న పాత్రల్లో ఇట్టే ఒదిగిపోయారు. అత్తారింటికి దారేది, దూకుడు, సర్కార్, బొమ్మరిల్లు, అతడు, Tagore, Idiot, student number 1 వంటి చిత్రాల్లో ఆయన పాత్రలు గుర్తుండిపోతాయి. తెలుగులోని వివిధ మాండలికాలను అంటే రాయలసీమ, తెలంగాణ, శ్రీకాకుళం, గోదావరి వంటి మాండలికాలను అనర్గళంగా మాట్లాడగల సామర్థ్యం ఆయన ప్రత్యేకత. పాత్రకు తగ్గట్టు యాసను పలికించి సహజత్వాన్ని తీసుకొచ్చేవారు. 2015లో భారత ప్రభుత్వం నుండి భారతదేశపు 4వ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ అందుకున్నారు. ప్రతి కథానాయకుడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్, సహాయ నటుడు విభాగంలో 9 రాష్ట్ర నంది అవార్డులు గెలుచుకున్నారు. 2012లో కృష్ణం వందే జగద్గురం చిత్రానికి సైమా అవార్డును అందుకున్నారు. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా నటించి మొత్తం 750కి పైగా సినిమాలో తన నటనా ప్రతిభను చాటుకున్నారు. అట్లాంటి మహానటుడు ఈరోజు కాలం చేశారు. దీంతో యావత్ సినీ ప్రపంచం వేదనలోకి చేరుకుంది. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం.